హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి పెసరపప్పుతో అప్పటికప్పుడు అనమాట. ఎలాంటి టిఫిన్ పిండితో పని లేకుండా చక్కగా టేస్టీగా guntha ponganalu ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ ఒక కప్పు వచ్చేసి పెసరపప్పు తీసుకున్నాను అనమాట. దీన్ని ముందుగానే మంచిగా వాష్ చేసుకుని ఒక గంట పాటు నానబెట్టుకున్నామండి. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ జార్లోకి మార్చుకుందాము. చాలా అంటే చాలా టేస్టీగా చేయటం కూడా చాలా సులువు అనమాట. దీంట్లో వచ్చి మనకి పప్పు నానటానికి టైం మాత్రమే, అంతే, ఒక గంట సేపు. ఇప్పుడు దీంట్లో కొంచెం పెసరపప్పు పక్కన పెట్టుకుందాం. మిగతా అన్ని మిక్సీ జార్లోకి మార్చుకుని ఒక చిన్న పీస్ అల్లం ముక్క వేసుకుందాము. నీళ్ళు మరీ ఎక్కువ కాకుండా చెక్ చేసుకుని కొంచెం నీళ్ళు మనకు వేసుకుంటే సరిపోతుందనమాట. చూడండి, ఇలా మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా చేసుకుని తీసుకొచ్చుకుందాము. దీన్ని మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లో వచ్చేసి గోధుమ రవ్వ ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నామండి. మీరు కావాలంటే బొంబాయి రవ్వ కూడా వేసుకోవచ్చు. ఇది వేసుకోవటం వల్ల ఏంటంటే మనకి మంచి క్రిస్పీగా వస్తుందన్నమాట. ఇది ఒక 5 నిమిషాల పాటు నానితే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదండి. మూత పెట్టి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకుందాము. 5 నిమిషాల తర్వాత చూద్దాం, చక్కగా నానిందనమాట. ఇప్పుడు దీంట్లో వచ్చి కొంచెం కరివేపాకు, ఒక పెద్ద ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి వేసుకున్నామన్నమాట. కట్ చేసేసుకుని తరిగి పెట్టుకున్నాము, అవి కూడా వేసుకుందాం. ఒక 2 టేబుల్ స్పూన్లు వచ్చేసి బీన్స్ తీసుకున్నామండి. తర్వాత ఒక చిన్న క్యారెట్ని ఇలా సన్నగా తరిగేసుకున్నాం అనమాట, దాన్ని వేసుకుందాం. మీరు కావాలంటే తురిమి కూడా వేసుకోవచ్చు, కానీ ఇలా తరిగి వేసుకుంటే ఏంటంటే మనకి అది తినేటప్పుడు కొంచెం పలుకు పలుకుగా చాలా బాగుంటుందన్నమాట. తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా మనం పక్కన పెట్టుకున్నాం పెసరపప్పు నానబెట్టుకున్న వాటిని, దాన్ని కూడా వేసేసుకుందామండి. ఇదేంటంటే మనకి ఉడికేటప్పుడు కల్లా లోపల పెసరపప్పు చక్కగా ఉడుకుతుందనమాట. ఉడికి తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర. ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ నూనెలో వచ్చి ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు, కొంచెం ఇంగువ వేసి తాలింపు వేసుకున్నామండి. దాన్ని తీసుకొచ్చుకుని మనం ఈ పిండితో పాటు వేసేసుకుందాము. చక్కగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక్క పించ్ వచ్చి వంట సోడా వేసుకుందాము.
ఇదంతా మనం మంచిగా కలిపేసేసుకుని గుంత పొంగనాల పెనాన్ని వేడి చేసుకుందామండి. పెనం వేడెక్కిన తర్వాత దాంట్లో ఆయిల్ వేసుకుని, ఆయిల్ మరీ కొంచెంగా కాకుండా కొంచెం ఎక్కువ వేసుకుందామండి. అప్పుడే మనకి చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట guntha ponganalu అనేది. పైదాకా వేసుకోకుండా పిండి కొంచెం ఖాళీగా వేసుకుందాము. ఉడికేటప్పటికల్లా మనకి పైదాకా వచ్చేస్తుంది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి మీరు కూడాను. మనం క్యారెట్, బీన్స్ ఇలా వేసుకోవటం వల్ల ఏంటంటే తినేటప్పుడు మనకి ఆ పలుకు పలుకుగా చాలా బాగుంటుందన్నమాట. క్రంచీ క్రంచీగా ఉంటుందన్నమాట. చాలా టేస్టీగా చేయటం కూడా చాలా ఈజీ అనమాట. చూడండి, మనకి చక్కగా కింద ఫ్రై అయిపోయిన తర్వాత స్పూన్తో ఇలా అన్నామంటేనే మనకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. రెండో పక్క కూడా మంచిగా ఫ్రై చేసేసుకుందాము. కొబ్బరి చట్నీ కానీ టొమాటో చట్నీతో కానీ చాలా బాగుంటుంది. అంతేనండి, రెండు పక్కలు చక్కగా ఫ్రై అయిపోయిందనమాట. తీసేసుకుందాము. అంతేనండి, తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కామెంట్ చేయండి. చూసారు కదా, సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. ఒకటి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి. చక్కగా ఎంత సాఫ్ట్గా ఉన్నాయన్నమాట. తినేటప్పుడు కూడా చాలా క్రంచీగా చాలా బాగున్నాయి అన్నమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.